Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ మా హస్బెండ్ చేసి పెట్టిన ప్రాన్స్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా వచ్చింది ఈ బిర్యానీ. అచ్చం మనం రెస్టారెంట్ స్టైల్లో ఈ బిర్యానీ తిన్నట్టుందండి. పొడి పొడిగా ఏ మెతుక్కు ఆ మెతుకు ఉంటూ చాలా సూపర్ టేస్టీతో వచ్చింది. అందుకే ఈ వీడియోని మీకు షేర్ చేయబోతున్నాను. సో రొయ్యలు అనేవి నేను 1 కిలో రొయ్యలు తీసుకున్నానండి. వాటిని బాగా క్లీన్ చేసుకునేటప్పటికి హాఫ్ కిలో రొయ్యలు మాత్రమే మనకి వచ్చింది. ఇప్పుడు ఈ రొయ్యలు కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసేసుకోవాలా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకొని దానిలో చిటికెడు పసుపు, చిటికెడు సాల్టు వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉంటే దానిలో అంత వాటర్ అంతా మనకి వస్తుందండి. అసలు మనం వాటరే వేయలేదు, కానీ చూడండి ఎంత వాటర్ అనేది మనకి ఈ రొయ్యల నుంచి వస్తుందో. సో ఇలా వాటర్ అంతా వచ్చేయడం వల్ల మనకి ఈ రొయ్యలు అనేవి మనకి బిర్యానీలో నీచు కంపు రాకుండా ఉంటుందండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. సో ఇప్పుడు ఈ రొయ్యల్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బిర్యానీలోనికి చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఇంకొక కళాయి తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకొని బాగా కలుపుకొని దీనిలో కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. పావు స్పూన్ వరకు సాల్టు, పావు స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూన్ వరకు కారాన్ని, అలానే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇది ఫ్రెష్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో బిర్యానీలో వేస్తున్నాం కాబట్టి నేను ఒక అర స్పూన్ వరకు బిర్యానీ మసాలాని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకున్నానండి. బాగా కలుపుకొని రొయ్యల్ని కొంచెం ఫ్రై అవనివ్వాల. ఇప్పుడు నేను అర కేజీ రొయ్యలకి అర కేజీ బాస్మతి బియ్యాన్ని తీసుకున్నానండి. దీన్ని 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలా. ఇప్పుడు బిర్యానీ చేయడానికి ఇలా వెడల్పుగా ఉన్న ఒక పాత్రని తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం హీట్ చేసుకోవాలా. ఇప్పుడు 1 స్పూన్ వరకు నెయ్యి, 2 స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసేసుకొని మొత్తం స్పైసెస్ని మనం యాడ్ చేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఏలక్కాయలు అన్నీ యాడ్ చేసుకొని వేగాక దీనిలో ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చుకొని వేసుకోవాలా. అలానే ఒక 4 ఉల్లిపాయలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసేసుకొని ఒక సాల్ట్ను కూడా పావు స్పూన్ వరకు వేసేసుకొని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒకటే ఒక టమోటాను కోసుకొని దానిలో వేసేసుకొని దాన్ని కూడా వేయించుకోండి. ఇప్పుడు 2 స్పూన్ల వరకు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. దీనిలో నేను ఏమీ వేయట్లేదు, ఓన్లీ ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పిడికెడు పుదీనా కొత్తిమీరని కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా ఇలాగా కలుపుకొని బాగా వాడాలండి అన్నీని. ఇలా వాడ్చుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వరకు వాటర్ని వేసేసుకొని ఉప్పు, కారం, స్పైసెస్ అంతా ఉన్నాయో లేదో చూసేసుకొని మనం మీకు సరిపోతే కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని అన్నిటినీ ముందుగా నానపెట్టి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా బియ్యాన్ని వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బిర్యానీలో ఉన్న మొత్తం వాటర్ అనేది ఇంకిపోయే వరకు మనం హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలా. చూడండి పొగలు వస్తున్నాయి. ఇప్పుడు బిర్యానీలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం దీనికి దమ్ పెట్టుకోవాలి. దానికోసం నేను ఒక దోశ పెనాన్ని తీసుకొని దాన్ని బాగా ప్రీహీట్ చేసుకున్నానండి. హీట్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న బిర్యానీని ఆ పాత్రతోనే పెట్టుకొని కొంచెం కలర్ కోసం నేను ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో కలిపి వేసుకున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. అలానే ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని పైన ఆ పాత్రకు తగ్గట్టు ఒక ప్లేట్ని పెట్టేసుకొని పైన బరువు పెట్టుకోవాలా. నేను ఒక గిన్నెతో వాటర్ని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఒక 20 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో ఉంచేస్తే చూడండి మనకి బిర్యానీ అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. సో ఈ బిర్యానీని ఒక 5 మినిట్స్ అలానే ఉంచేసి తర్వాత బాగా కలుపుకొని మనము ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవాలండి. దీన్ని రైతాతోని అలానే కొంచెం ఉల్లిపాయలు నిమ్మకాయతోని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన ప్రాన్స్ బిర్యానీ ఇంట్లోనే మీకు రెస్టారెంట్ టేస్ట్తో రెడీ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.